ఎందుకంటే ఇది తాడికొండకి చాలా సమీపంగా ఉన్నటువంటి, దగ్గరగా ఉన్నటువంటి గ్రామం. గట్టిగా ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్ల కన్నా ఉండదు అనుకుంటున్నాను. తాడికొండలో మందిరం ఉంచుకొని ఇంత సమీపంగా మందిరం కట్టాల్సిన అవసరం కూడా మనకు లేదండి. ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళంతా అక్కడికే వచ్చేస్తారనే ఉద్దేశంతో ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో నేను ఉంటున్నప్పుడు నేను ఒక రోజున భారతక్క వాళ్ళ ఇంట్లో ప్రేయర్ పెడతా వచ్చాను. అంటే చిన్న ప్రేయర్ ఏదో జరుగుతూ వచ్చింది. ఆ ప్రేయర్లో అక్కడ మరి ప్రార్థన చేస్తూ ఉన్న టైంలో ఒక ప్రేరణ ఏమొస్తా వస్తుందంటే, పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరణ ఏమొస్తుందంటే, ఇక్కడ మీరు పరిచర్య ప్రారంభించాలి, ఈ గ్రామంలో పరిచర్య ప్రారంభించాలని ఒక ప్రేరణ వచ్చింది నాకు. ఇదేంటి ఇలా ప్రేరణ ఎందుకు వస్తుంది ప్రభువా అని చెప్పి దాని ఇంటికి వెళ్ళి నేనేం చేశానంటే ప్రార్థన చేస్తూ వచ్చాను. ప్రభువుని అడిగాను, Bhadypuram గ్రామం విషయంలో మీకేమైనా ఉద్దేశం ఉందా? చూడండి, దేవుని పని చేసేటప్పుడు మన సొంత ఇచ్చలతో మనం చేయకూడదండి. స్వకీయ ఆలోచనలతో చేస్తే దేవుని పని ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉండదు. సరే, దేవుని యొక్క ప్రేరణకి నేను లోబడి ఏం చేశానంటే దేవుని హృదయపూర్వకంగా అడుగుతూ వచ్చాను. ఏంటి ప్రభువా అంటే, అంటే మీ Bhadypuram గ్రామం విషయంలో నాకు ఒక ప్రత్యేకమైన ఉద్దేశం ఉంది, మీరు అక్కడికి వెళ్ళాలి, అక్కడ పరిచర్య ప్రారంభించాలని దేవుడు నాతో మాట్లాడుతూ వచ్చాడండి స్పష్టంగా. అప్పుడు కన్ఫామ్ చేసుకొని తర్వాత నేను ఏం చేశానంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సంఘస్థులకు విషయాన్ని తెలియపరుస్తూ వచ్చాను. తెలియపరిచినప్పుడు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి సంఘస్థులు ఏమన్నారంటే, మా గృహాలన్నీ ఖాళీగానే ఉన్నాయి కదా, చక్కగా ఎక్కడైనా గృహంలో పరిచర్య పెట్టొచ్చు, సంఘ ప్రార్థన స్టార్ట్ చేయండి, ప్రారంభించండి అని చెప్పి అందరూ అడుగుతూ వచ్చారు. అప్పుడు నేనేం చెప్పానంటే, మళ్ళీ ఎక్కడ ప్రారంభించాలంటావు, నువ్వు ప్రేరణించావు కదా, ఎక్కడ ప్రారంభించమంటావంటే, ఏ భారతక్క వాళ్ళ ఇంట్లో అయితే ప్రేరణ వచ్చిందో అదే భారతక్క వాళ్ళ ద్వారాగా అక్కడ ఆ ప్రాంతంలో ఒక ఇల్లు తీసుకుని అక్కడ పరిచర్య ప్రారంభించమని దేవుడు స్పష్టంగా మాట్లాడాడు. ఆ రోజు నేను బలిపీఠం దగ్గర మోకరించి నేను ఏం చేశానంటే అక్క వాళ్ళకి చెప్పాను, మీ ద్వారానే ఒక ఇల్లు దేవుడు చూపిస్తానని చెప్తున్నాడమ్మా అని చెప్పి చెప్పి నేను ఒక రోజు ఏం చేస్తున్నా అంటే బలిపీఠం దగ్గరికి వెళ్ళి మోకరించి, దేవా ఇది నీ చిత్తమైతే, ఇది నీ ద్వారా అక్కడ ప-, అక్కడ పరిచర్య ప్రారంభించడం నీ చిత్తమైతే, అది సంపూర్ణంగా నాకు నిశ్చయత కలుగుటకు మీరు నాకు ఏం తెలియపరచాలంటే నాకు ఒక స్పష్టమైన వైఖరి తెలియపరచాలని చెప్పి దేవుడిని అడుగుతూ వచ్చాను. అప్పుడు దేవుడు ఏమన్నాడంటే, ప్రియమైన వాళ్ళారా, నేను ఆ సన్నిధిలో అలా ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ భారతక్క ద్వారానే అక్కడ ఇల్లు దొరకాలి అని ప్రార్థన చేస్తూ వచ్చాను. కరెక్ట్గా బలిపీఠం దగ్గర మోకరించి ప్రార్థన చేసి అలా లేచి కూర్చున్నానండి. భారతక్క నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఏమని తెలుసా? అక్క కూడా ఇక్కడే ఉంది, నేనేం అబద్ధం చెప్పట్లేదు. ఫోన్ వచ్చింది. ఏం చెప్పిందంటే, ఇక్కడ ఈ ప్రాంతంలో ఒక చిన్న ఇల్లు ఉంది, అది అక్క వాళ్ళు కూడా ప్రేయర్కి వెళ్తారు, కానీ మన దగ్గరికి రారు, మరి వాళ్ళు చిన్నదన్నయ్య, చాలా చిన్న గది అని చెప్పి అంది.
నిజమే, అది నాగరాజ్ అక్క వాళ్ళది చాలా చిన్న గది, సపరేట్గా హౌస్ ఉంది. అయితే వాళ్ళ ఫ్యామిలీ ఉండకుండా పక్కన ఒక చిన్న గది ఉంది. అక్కడ అంటే ప్రభు మళ్ళీ ప్రార్థన చేశా, చాలా చిన్న గది అంటున్నారు కదా, ఆ చిన్న గదిలో ఎట్లా అయ్యా ప్రారంభించమంటావంటే వెంటనే దేవుడు అన్నాడు, అది నా చిత్తమే, అక్కడికి వెళ్ళు అని చెప్పి దేవుడు స్పష్టంగా మాట్లాడిన తర్వాత ఆ చిన్న గదిలో పరిచర్య ప్రారంభించామండి. ఎప్పుడో తెలుసా ప్రియులారా, ఇది రెండు సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం. రెండు సంవత్సరాల క్రితం రెండు వేల ఇరవై మూడులో ఏప్రిల్ పద్నాలుగో తారీఖు ఇది మందిరం కడితే రెండు వేల ఇరవై రెండులోనే అక్కవాళ్ళ ఇంట్లో పరిచర్య ప్రారంభించాం. ఆ పరిచర్య ప్రారంభించినటువంటి నాకు తెలిసి అక్కవాళ్ళ ఇంట్లో ఎంతకాలం ఉన్నానో నాకు కరెక్ట్గా ఐడియా లేదు. సంవత్సరం ఉన్నామమ్మా, సంవత్సరం ఉన్నట్టున్నాము. సంవత్సర కాలము అక్కడ ఆ చిన్న హౌస్లో అండి ప్రార్థన, సంఘ ప్రార్థన జరిపిస్తూ వచ్చాం. ప్రభు అద్భుతమైన రీతిలో సరే ఈ పరిచర్య ఎలా ఫలిస్తుందో, ఎలా ఆశీర్వాదకరంగా చేయబడిద్దో నాకైతే తెలీదు. ప్రభు నడిపించిన దాన్ని బట్టి ముందుకెళ్దామని ఆలోచిస్తూ వచ్చా. నేను ఎప్పుడు అక్కడ మందిరాలు కట్టాలి, ఇక్కడ సేవ చేయాలని నేనేం ముందుకేం పరిగెత్తను. దేవుడు నాకు ఆలోచన ఇచ్చి దేవుడు నాకు ప్రేరణ ఇస్తేనే నేను ఏదైనా ముందుకు వెళ్తూ ఉంటాను. అది నాకు ప్రేరణ వస్తే దేవుని చిత్తం అడుగుతూ ఉంటాను. ఇది నా అనుభవం. అయితే ప్రియులారా, చాలా జాగ్రత్తగా గమనించండి. ఆ సమయంలో నాగమణక్క అప్పుడు చనిపోతూ వచ్చారు. బాబన్న వాళ్ళు ఈ పక్క ప్లాట్లో అన్నవాళ్ళ దగ్గర ఒక సైట్ ఒకటి అన్నవాళ్ళ దగ్గర మరి వాళ్ళకి మనీ పరంగా తాకట్టు పెట్టడం ఇది జరుగుతూ వస్తే ఆ సైట్ ఒకటి లోపల ఉంటుందండి. అని ఏమన్నారంటే, అన్నయ్య ఇక్కడ పరిచర్య ప్రారంభించున్నారు కదా, మరి మీరేమైనా అవకాశం ఉంటే ఆ స్థలం ఏమైనా తీసుకుందామంటే అది మనకి పెట్టున్నారు కాబట్టి ఏమైనా తీసుకుందామా అని నాతో ఒకసారి అడుగుతూ వచ్చారు. నేను మళ్ళీ ప్రార్థన చేశాను, ప్రభా ఆ స్థలం నిజంగా మరి అది అన్నవాళ్ళ దగ్గర ఉందని చెప్తున్నారు, అది అనుకూలంగా ఉందని కాదయ్యా, నీ చిత్తమైతే నాకు తెలియపరచమని దేవుడు మాట్లాడమని అడిగితే దేవుడు ఏమన్నాడు తెలుసా అండి, నో, అది నా చిత్తము కాదు. అప్పుడు నేను బాబన్నతో చెప్పాను, దేవుని చిత్తం కాదు అంటున్నాడు, ఇంకేమైనా స్థలం ఉందేమో, ఇంకేమైనా దేవుడి ప్రణాళిక ఉందేమో, let us wait చేద్దాం, ప్రార్థన చేద్దామని చెప్తే అన్న అన్నాడు వెంటనే వేరే ఏమైనా చూడమంటారా అన్నాడు. అప్పుడు అన్నాను, సరే ప్రార్థనాపూర్వకంగా మీరు ఏదైనా దేవుడు ప్రేరణ ఇస్తే మీరు ఏదైనా స్థలం ఉంటే చూడండి అని చెప్పి చెప్పానండి. చెప్పిన తర్వాత ప్రియులారా, ఈ స్థలము మరి మన ముందుకు రావడం జరుగుతూ వచ్చింది. ఈ స్థలానికి ఒక హిస్టరీ ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ స్థలము అంతకుముందు రెండు మూడు సార్లు అమ్మటానికి ప్రయత్నం చేస్తే ఇది సేల్ అవ్వకుండా ఆగిపోయిందండి. దీనికి ఉన్న కారణం ఏంటో చెప్పమంటారా? ఈ స్థలానికి మూల మీద మీరు వచ్చేటప్పుడు వాటర్ ట్యాంక్ ఉంటుందండి. ఆ మూల మీద ఆ వాటర్ ట్యాంక్కి వారు అప్పట్లో ఆ వాటర్ పట్టు వచ్చేవాళ్ళు ఈ ప్రాంతవాసులంతా కూడా. ఆ వాటర్ పట్టుకోవటం వల్ల దానికి ఏమవుతుందంటే కింద నుంచి మీదకి సైట్ కొంత పోతుందండి. అది కూడా ఆ మూల అది ఉండటం వల్ల ఆ స్థలం పోతుందని, అది అక్కడ ఉండటం వల్ల గృహానికి అంత అనుకూలం కాదని ఆ ఉద్దేశంతో బేరం వచ్చినప్పుడు బేరాలు ఆగిపోయినాయని నాకు చెప్పారు కొంతమంది. సరే, ఏదేమైనప్పటికీ ప్రభు చిత్తం అని చెప్పి ప్రార్థన చేశాను. ప్రార్థన చేస్తే ప్రియులారా, అద్భుతమైన విషయంలో ఇది రోడ్డు వెంబట స్థలము, తర్వాత ఫ్రంట్ రోడ్డు ఉంది, ఈ వైపు రోడ్డు ఉంది, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ప్రభువా, ఇది నీ చిత్తమా కాదా? నీ చిత్తం కాదే వద్దని చెప్పి నేను ఒకటే చెప్పాను, ఇది నీ చిత్తం అయితే రేట్ అనుకూలంగా రావాలి, ప్రైస్ కూడా అనుకూలంగా రావాలి. నేను అన్నీ కూడా దేవుడికి ఇలానే చెప్తుంటాను, నీకు నాకు అనుకూలంగా వస్తే అది నీ చిత్తం, కన్ఫర్మేషన్ చేసుకుంటూ వచ్చాం. ప్రియులారా, దరిదాపుగా ఐదున్నర ఆరు లక్షల దాకా చెప్పినటువంటి స్థలం అండి, నాలుగు సెంట్ల స్థలము మూడు లక్షల ముప్పై వేలకి మనకి స్థలం ఇచ్చారండి. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచదా. By the grace of God, దేవుడు అద్భుతమైన రీతిలో అండి మూడు లక్షల ముప్పై వేలకి స్థలం ఇచ్చారండి. నాలుగు సెంట్ల స్థలం. ప్రియులారా, ఇప్పుడైతే ఈ స్థలం కొనాలంటే అంత చాలా కష్టమండి. నా దగ్గర అప్పుడు మనీ కూడా లేవు. మీరందరూ చాలాసార్లు అనుకోవచ్చు, ప్రసన్న ఏం చేస్తున్నాడా, ఎలా చేస్తున్నాడా, ఏంటా ఈ మందిరాలు. కొంతమంది నా గురించి ఇప్పటికే నేను ఇప్పుడు ఆశీర్వదించబడి అభివృద్ధి చెంది ఈరోజు మందిరాలని నిర్మాణం చేస్తుంటే ఏదో ప్రసన్నానికి ఎక్కడి నుంచో ఏదో సదుపాయం కలుగుతుందనో, లేకపోతే సంఘం నుంచి ఏదో అమౌంట్ ఎక్కువగా వస్తుందనో ఏదో ఊహించుకుంటున్నారు. అలాంటిది ఏమీ ఊహించుకోవద్దండి. యాజ్ యూజువల్గా సంఘ సేవకు వచ్చిన ప్రారంభంలో ఎలా ఉన్నానో ఈ రోజు కూడా అదే అన్నయ్య. అదే రేకులిల్లు, అదే ఇంట్లో భోజనం, అదే స్థితి. కాకపోతే పిల్లల్ని మాత్రం చదివించుకుంటున్నాము, తిండి మాత్రం చక్కగా తింటున్నాము, మా ఆరోగ్యాలు క్షేమంగా చూసుకుంటాం, మంచి బట్టలు వేసుకుంటాము, అంతకు మించి ఇంకేముండదు. మీ ముందు మేము కనపడేది ఇదే, ఇంతకు మించి మరొకటి ఏది కూడా మా జీవితంలో లేదండి. ప్రతి రూపాయి దేవుని కొరకు సద్వినియోగం చేసుకునే మంచి మనసు కలిగి దేవుని సేవలు ఎంతవరకు అడుగు పెడతా వచ్చాం. అయితే చూడండి ప్రియులారా, ఏమనుకున్నాం తెలుసా? ఈ నాలుగు సెంట్ల స్థలం వచ్చిన తర్వాత దీన్ని శుభ్రం చేసి ఏమనుకున్నాం అంటే, తాత్కాలికంగా ఏదైనా మామూలుగా సిమెంట్ పోల్స్ తెచ్చి రేకుల్లాగా వేద్దామని అనుకున్నానండి. ఇంతకు మించి చేయగలిగేది లేదు అని చెప్పి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, ఇరుకులో విశాలతలోకి నేను నడిపించబోతుంటున్నాను, అక్కడ అద్భుతమైన మందిరం కట్టాలి, నువ్వేంటి రేకులు అంటున్నావు, అలా కాదది, దాని కన్స్ట్రక్టివిటీ వేరుగా ఉంది అని చెప్పి దేవుడు నాకు ప్రణాళికని తెలియపరుస్తూ వచ్చాడు. అప్పుడు ప్రియులారా, విశ్వాసముతో మీరు నమ్మండి నమ్మకపోండి, నా దగ్గర అప్పటికి ఆ మూడున్నర నాలుగు లక్షలు బ్యాంకులో అప్పులు ఉన్నాయండి. అప్పులు ఇప్పుడు కూడా ఉందండి, నాకు అప్పు ఉంది, మీకు తెలుసా? చాలామందికి తెలీదు. మూడు లక్షల ముప్పై వేల రూపాయల అప్పు ఉందండి బ్యాంకు లోన్ ఇప్పటికీ స్టిల్ నాకు.
ప్రియులారా, ఇలాంటి స్థితిలో దేవుడు అద్భుతమైన రీతిలో అండి ప్రియులారా, దేవుడు చేసిన కార్యం ఏంటంటే, దేవుడు ఆశ్చర్యకరమైన కార్యం ఏంటంటే ప్రియులారా, పని ప్రారంభించిన నాటి నుంచి, ఆ తర్వాత మందిరం కట్టడం ప్రారంభించిన నాటి నుంచి దేవుడండి ప్రతి రూపాయి ఇదిగో నాకు ఇక్కడ అవసరం. నేను ఒక విషయం చెప్పనా, నాకు ఒక రోజు అండి ఒక లారీ వచ్చిందండి. లారీ ఎట్లా ఉందంటే కంకర ఒక లా లోడ్ వచ్చిందండి, పెద్ద లోడ్ పెట్టాం ప్రియులారా. అది స్లాబ్ కొరకు అనుకుంటా ఇక్కడే తోలిచ్చామండి. స్లాబ్ కొరకు తోలిస్తే లారీ ఆల్రెడీ దగ్గరకు వచ్చేసింది ఆల్మోస్ట్. డబ్బులు ఇవ్వడానికి నా దగ్గర డబ్బులు లేవు. ప్రభా ఎట్లా ఉన్నాయి, ఐదు వేలు ఎంత ఉన్నాయి, కానీ కట్టాల్సింది ఇరవై వేలు. ఎట్లా ప్రభా, నాకు ఇది సాధ్యపడే విషయమా? లారీ అతను ఆగుతాడా? ఆగడు కదా, ఏం చేయాలి? నేను ఒకటి తీర్మానం చేసుకున్నాను దేవుడితో ప్రియులారా. ఈ తీర్మానం ఏంటంటే, నేను సేవకు వచ్చిన తర్వాత నాయనంటూ నాకంటూ ఫ్యామిలీలో ఏదో అవసరం ఏర్పడినా, సంఘానికి అవసరమైన, మందిరానికి అవసరమైన ఎవరిని నేను నోరు చాచి నాకు డబ్బులు కావాలని ఎవరిని అడగను. ఇది భక్తసింగ్ గారు చేసుకున్న నిబంధన. అదే నిబంధన నేను చేసుకున్నానండి. ఆ నిబంధన చేసుకొని ఇప్పటి వరకు అండి పన్నెండు సంవత్సరాల్లో గుండె మీద చేసుకొని చెప్పగలను, మీలో ఎవరికైనా ఫోన్ చేసి నాకు ఒక వెయ్యి రూపాయలు కావాలి, నాకు ఒక పదివేలు కావాలి, నాకు ఒక యాభై వేలు కావాలని నేను ఎవరిని అడగలేదండి. ఇంతవరకు ఏ ఒక్కరిని కూడా అడగలేదండి. హృదయపూర్వకంగా చెప్పగలను. మీలో ఎవరైనా నేను అడిగానని అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చేయొద్దండి. ఈ పన్నెండు పదమూడు సంవత్సరాల్లో బ్రదర్ సిస్టర్ నాకు కొంచెం మనీ అవసరమైందమ్మా, కొంచెం మీరు మనీ అడ్జస్ట్ చేయగలరా అని మీలో ఎవరినైనా మీరు అడిగిన వాళ్ళు ఉంటే చేయొద్దండి. ఎప్పుడు అడగలేదు ప్రియులారా. ఎందుకు అడగలేదు తెలుసా? ఒక నిబంధన అండి, ఒక తీర్మానం చేసుకున్నాను దేవుడితో. దేవుడు తప్పనిసరి, ఒకవేళ తిండి లేకపోతే నేను మజ్జిగ తాగి చట్నీతో తిని బ్రతుకుతా, కానీ విశ్వాసుల మీద మాత్రం అస్సలు ఆధారపడను. ఇది నా నిబంధన అండి. ఇప్పుడు నాకు లారీ వస్తుంది, వచ్చేసింది ఆల్రెడీ. ఏం చేయాలి ప్రభువా, ఏం చేయాలి? మనసులో ప్రార్థన చేసుకుంటా అదిగో అక్కడ కూర్చున్నానండి, అదే అరుగు మీద కూర్చొని, ప్రభువా నువ్వు ఉన్నవాడవు అనువాడవు, తప్పకుండా నాకు సహాయం చేస్తావు, ఇది నీ పని, నువ్వు అద్భుతం చేస్తావంటే, మీరు నేను పేరు చెప్పడం మీకు ఇష్టం లేదు, నేను చెప్పను, ఎందుకంటే ఇట్లా పేర్లు చెప్పుకుంటూ పోతే అది దేవుని సేవకు మంచిది కాదు. మీరు చాలామంది డబ్బు గురించి బయటికి తీసుకురావాలనుకుంటున్నారు. దయచేసి చెప్తున్నాను, దేవుని పనిలో ధనము ఏం జరుగుతుందో, ఎంత క్యాలిక్యులేట్ అవుతుందో, ఎలా జరుగుతుందో ఎప్పుడు విశ్వాసులకు తెలియకూడదండి. దేవుని బిడ్డలారా, అది ఆత్మీయత అండి. చాలా నేర్చుకోండి. మనం ఈనాడు మనం అనుకుంటున్నాం మాకు అన్ని లెక్కలు తెలియట్లేదు, ఏం జరుగుతుందో ఏంటో అంతా వద్దండి మనకి. మీరు దేవుని వైపు చూడండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడండి. తెలుసా ప్రియులారా? అదే అరుగు మీద కూర్చొని కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి, లారీ వచ్చేసింది, దించడానికి సిద్ధంగా ఉంది, జేబులో ఆరు వేలు ఏడు వేలు ఉన్నాయి, ఇరవై వేలు కట్టాలి, ఏం చేయాలి ప్రభా నువ్వు సహాయం చేయగలవంటే, ఒక బ్రదర్ వచ్చాడండి నా దగ్గరికి. వచ్చేసి ఏమన్నాడు తెలుసా, అన్నా లారీ ఎంతకి మాట్లాడారు అన్నాడు. ఎంతకంటే ఇది బ్రదర్ ఇట్లా అని చెప్పాను. అంటే ఏమన్నాడు తెలుసా, the whole amount, మొత్తం అమౌంట్ నేను కట్టేస్తా అన్నాడు. నా జేబులో ఆ ఆరు వేలు అలానే ఉన్నాయి, ఆయన లారీ అమౌంట్ కట్టాడు. చప్పట్లు కూడా దేవుని మహిమపడతాం. ఓ ఇలాంటివి ఫెయిత్లో I have to so much of things. ఓ అడుగడుగునా విశ్వాసమే. నేను అడుగుపెట్టే ప్రతి విషయంలో దేవుడు నా జీవితంలో అద్భుత కార్యాలు చేస్తూ వచ్చాడండి. ఎందుకంటే నేను ఎంతవరకు మీకు సాక్ష్యం చెప్పకపోతే దేవుడు నన్ను ఏ విధంగా నడిపించుకుంటూ వచ్చాడో మీకు అర్థం కావట్లేదు ప్రియులారా. అందుకే ఈరోజు సాక్ష్యం చెప్పాలని నిర్ణయించుకున్నాను. ప్రియమైన వాళ్ళారా, అద్భుతమైన రీతిలో అండి ఆ రీతిగా మందిరం కన్స్ట్రక్టివిటీ జరుగుతూ వచ్చింది, మందిరం పనులు జరుగుతూ వచ్చినాయి. చివరికండి నేను మొత్తం మందిరం అంతా అయిపోయింది చూసి చూసిన తర్వాత చూస్తే ఈ మందిరం అంతా కూడా ఇంత పెద్ద ఖర్చు అయిందా ప్రభువా, ఇంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయి ప్రభువా అని చూసుకుంటే నాకే అర్థం కాదు, నాకే తెలియదు, ఎట్లా వచ్చినాయో తెలియదు, ఎవరు తీసుకొచ్చారో తెలియదండి. ఒకరోజు నేను తాడికొండ మందిరంలో కూర్చొని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఆ రోజు మనీ లేవు, లేకపోతే ఎక్కడి నుంచో దూరం నుంచి ఒక తెలియని వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి. వచ్చి ఒక కవర్ తీసుకొని వచ్చి, అన్నా నాకు ప్రేరణ వస్తుంది, చాలా నుంచి మీకు ఇవ్వాలని, నాకు ఎందుకు ప్రేరణ వస్తుందో నాకు తెలియదు అని చెప్పి ఒక కవర్ తీసుకొని వచ్చాడు పిల్లలు. అటు రీతిగా మీరు తర్వాత కూడా తాడికొండలో Bhadypuramలో ఈ మందిరం కట్టిన తర్వాత ఇక్కడ కొంతమంది విశ్వాసులు మనకున్నారు కదా, వాళ్ళు ఏదో సపోర్ట్ చేసి ఒక్కరు కట్టించారు అనుకున్నారంటండి. ఈ మందిరం ఒకళ్ళిద్దరు కట్టింది కాదండి. ఈ మందిరం అనేది సంఘస్థులు దేవుని బిడ్డల కష్టం అండి. మీ కష్టం ఇక్కడ ఉంది ప్రియులారా, అది ఎప్పటికీ తీసివేయదగింది కాదండి. ఈ రోజున నేను ఒక మాట చెప్తున్నాను, ప్రసన్నన్న ఎంత గొప్ప సేవకుడికి ఎదిగినా, ఎంత పెద్ద మందిరాలు కట్టినా అది మీ కష్టమే. మీరనేవాళ్ళు ప్రారంభం నుంచి లేకపోతే నేననేవాడిని లేను ప్రియులారా. That is empty by the grace of God. దేవుని యొక్క దయను బట్టి, దేవుని యొక్క కృపను బట్టి ఇంతవరకు ఆ విశ్వాస యాత్రలో కొనసాగించబడుతూ వచ్చింది. ఇంకొక అద్భుతం చెప్తానండి ఈ మందిర విషయంలో దేవుడు చేసిన అద్భుతం. ప్రియమైన వాళ్ళారా, ఏ వాటర్ ట్యాంక్ అయితే ఈ స్థలానికి ఆటంకం అనుకున్నామో ఈ మందిరం అండి అయిపోయింది, కంప్లీట్ అయిపోతూ ఉంది. అయిపోతే ఇంకా పైప్ లైన్స్ వేస్తున్నామండి, వాటర్ లైన్స్ వేస్తా ఉన్నాం. వాటర్ లైన్స్ వేస్తా ఉన్న టైంలో వాటర్ ఎట్లా ప్రభువా అని చెప్తే అంతా బోర్ వేయించాలి. బోర్ వేయించాలంటే నేనేం చేశానంటే బోర్ వేయడానికి అనుకూలంగా నేను ఎక్కడ ప్లేస్ ఏర్పాటు చేయలేదు. ఏమో దేవుడు నాకు ఆ ప్రేరణ ఇవ్వలేదు. సరే ఏంటిది బోర్ వేయాలంటే ఖచ్చితంగా పైన అది పగలగొట్టాలి ఇదంతా అన్నారు. అప్పుడు అన్ దేవుడిని అడిగితే నువ్వు బోర్ వేయాల్సిన పని లేదు, వాటర్ నీకు ఇస్తాను, నువ్వు దాని గురించి ఆలోచించొద్దు, వదిలేసేయమన్నాడు. బోరు ఖర్చు పోయింది. అన్న కూడా అడిగాడు, బాబు అన్న కూడా, ఏందన్నా బోర్ వేపిద్దామా అని చెప్పి. బోరు ఖర్చు లేదు, అవసరం లేదు బోరు. దేవుడు దేవుని దయ చూడండి, అద్భుతమైన రీతిలో అండి పైప్ లైన్స్ వేస్తున్నాం, ఇంకా ఫినిషింగ్ వర్క్స్ కాలేదు. దేవుడు ఏం చేశాడు తెలుసా, నేను ఒక రోజు ఇక్కడికి వచ్చేసరికి అండి, ఆ ప్రార్థన చేసుకుని వచ్చేసరికి ఈ రోడ్డు మొత్తం కూడా ఎదురుగా ఉన్నటువంటి రోడ్డు అంతా కూడా రెండు పక్కల కాలువలు తీసున్నాయి.
కాలువలు తీశారు. ఏంటని చెప్తే ఒకటి చెప్పారు, వార్త ఏం చెప్పారు తెలుసా? ఈ ఇళ్ళ మొత్తానికి నీళ్ళ కోసం పైపులు వేస్తున్నారు, మీకు కనెక్షన్ ఇచ్చి వదిలిపెట్టి వెళ్ళారు, అదిగో పైపు, ఆ పైప్ కనెక్ట్ చేసుకోమన్నారు. పైప్ కనెక్ట్ చేసేసుకున్నాను. పైప్ కనెక్ట్ చేసుకొని ట్యాపులు పెట్టించాను, ప్లంబింగ్ వర్క్స్ మొత్తం చేయించానండి. చేయించి నేను నా అవిశ్వాసం చూడండి ప్రియులారా, చాలా ఈరోజు కూడా నేను సి-, సిగ్గుపడతా ఉంటా. ఈ రోజుకి ఏంటో సిగ్గుపడే విషయం కూడా మీకు చెప్తానండి. నేనేం చేశానంటే, ప్రభువా మరి ఈ వాటర్ రావాలి కదా, ఈ వాటర్ రావాలంటే నాకు మోటార్ కావాల్సిందే కదా అని చెప్పండి పదివేలు పదిహేను వేలు పెట్టి నేను మోటార్ ఒకటి కొనుక్కొచ్చాను. నేను దేవుడిని అడగల, అన్నీ అడిగాను కానీ మోటార్ కొనుక్కరమ్మంటావా వద్దని దేవుడు నేను అడగలేదండి. అడగకపోతే దేవుడు ఏం చేశాడు తెలుసా అండి? అద్భుతం ఏంటో తెలుసా? ఈ పైప్ లైన్ వాటర్ వేసిన తర్వాత, ఈ వాటర్ కనెక్ట్ చేసిన తర్వాత పైన ట్యాంక్ పెట్టాం కదా, మోటార్తో పని లేకుండా ఈ నీళ్లు సరాసరి పైకి వెళ్ళిపోతున్నాయండి. ఏమండి నమ్ముతారా? మోటార్తో పని లేకుండా ఏ కనెక్షన్ ఇచ్చారో ఆ కనెక్షన్లోంచి ట్యాంకులోకి పైకి నీళ్ళు డైరెక్ట్గా వెళ్ళిపోతున్నాయండి. నేను కొన్న మోటార్ అండి, మీరు నమ్మండి నమ్ముకోండి, రెండు సంవత్సరాల నుంచి అది వాడక తుప్పు పట్టిపోయి ఆ మోటార్ ఆడేబడి ఉంది ప్రియులారా. ఈరోజు అనుకుంటా, తొందరపడ్డాను ప్రభువా, తప్పు చేశాను ప్రభువా, మోటార్ అనవసరం కొన్నాను ప్రభువా, అంతే కదా. ఆ మోటార్ ఏమైంది తెలుసా అండి? కొన్న నెల రోజుల పాటు వాడకపోవటం వల్ల ఆ మోటార్ స్ట్రక్ అయిపోయిందండి. రెండు నెలల పాటు స్ట్రక్ అయిపోతే మళ్ళీ తీసుకెళ్ళాను. మా అంకుల్ గారు ఒక రోజు వస్తే ఆ రోజు అది ఏంది అట్లా పాడైపోతుంది అని తీసుకెళ్ళి బాగు చేయించాను. బాగు చేయించుకొస్తే మళ్ళీ రెండు నెలలు దాన్ని వాడలా, అది అలానే స్ట్రక్ అయిపోయింది. దేవుని చిత్తం లేకుండా ఒక పని చేస్తే ఎంత నష్టపోతానో ప్రభు నాకు స్పష్టంగా సూటిగా తెలియపరిచాడండి. ఈ రోజుకు తెలుసా ప్రియులారా, అరౌండ్ రెండు సంవత్సరాలు అయింది ప్రియులారా. రెండు సంవత్సరాల నుంచి నీళ్లకు ఏ లోటు లేదండి. కింద నుంచి నీళ్ళు. ఇంకొక అద్భుతం చెప్పమంటారా ప్రియులారా? ఎప్పుడైతే ఈ గ్రామంలో ఈ కాలనీలో వాటర్ లైన్స్ లాగేశారో, ఇక్కడండి వచ్చి ఏం చేస్తుండేవాళ్ళు, పైపులు తొడిగేవాళ్ళు. వాటికి ఈ పైపులు తొడిగే దగ్గర పెద్ద గొడవ ఆడుకుంటుండేవాళ్ళు. ఎట్లా సమస్య అయిపోతుంది, ప్రాబ్లం కదా అని చెప్పంటే, అసలు ఎప్పుడైతే వాటర్ లైన్ వేసారో జనం పైపులు తొడగడం మానేశారు. పైపులు తొడిగిన కాడి నుంచి ఆ ఎదురంతా బురద అంతా ఇదైపోతుంది, అది లేదు, పైపులు అయిపోయింది. మరి ఆ వాటర్ ట్యాంక్ సంగతి ఏంది ప్రభువా అంటే ఏం తెలుసా, వాటర్ ట్యాంక్ ఎందుకు ఏర్పరిచాడు తెలుసా అంటే దేవుని పిల్లరా, మీరు ఇప్పుడు చూస్తారు అద్భుతం ఏం తెలుసా అండి, పైన నేను పెట్టిన ట్యాంకులో నుంచి కనెక్షన్ ఏం చేశాడంటే వేస్ట్గా పైప్ లైన్ లాగినటువంటి అతను కాలువలో పెట్టడం ఎందుకన్నా ఇది డైరెక్ట్గా ఆ, ఆ ట్యాంకులో పెడదాం, ఈ ట్యాంకులో ఎక్సెస్ అయిన వాటరు ఆ ట్యాంకీలోకి వస్తాయి అన్నాడండి. ఇప్పుడు ఏమవుతుంది తెలుసా, ఆ పైప్ అండి అక్కడి నుంచి దించి దీంట్లో వేసేసామండి. దాది నిండి అది నిండిన తర్వాత ఎక్కడికి వస్తాయో తెలుసా పిల్లరా, ఈ కింద ట్యాంకీలోకి వస్తాయి. ఈ కింద ట్యాంకీలో వాటర్ ఎందుకు వాడుకుంటున్నాం తెలుసా, ఇలా ప్రేమ విందులు అప్పుడప్పుడు పెట్టినప్పుడు ఆ ప్రేమ విందులకి అది వాష్ శుభ్రం చేసుకోవడానికి అవసరం లేకుండా ఆ ట్యాంకీ ఈ రోజులో మనకు ఉపయోగపడుతుంది ప్రియులారా. ఎంత అద్భుతకరుడు ఓ ప్రభు, ఎంత what a miracle it is. నా కళ్ళకి అది చూస్తుంటున్నప్పుడు ఓ ప్రభువా ఏం చేస్తుంటున్నావు, ఎలాంటి అద్భుతకరుడు అయ్యా, ఏ ట్యాంక్ అయితే ఉపయోగం లేదనుకున్నావు అదే ట్యాంక్ని ఇప్పుడు నాకు ప్రయోజనకరంగా చేసేసావా. ఏ నీళ్ళైతే నేను ఇబ్బందిలో ఉన్నానో నాకు నీళ్లు కావాలని తెలిసి నీవు నీళ్ళు ఏర్పరిచావు. దేవా, ఈ రోజున నేను ఈ మందిరం అంతా చూస్తూ వచ్చినప్పుడు నాకు అదే అనిపిస్తుంటుందండి. ప్రియులారా, దేవుడు ఎంత అద్భుత కార్యాలు చేయగలడు. నిజంగా మిరాకిలస్ అద్భుతమైన కార్యాలు ప్రభు చేస్తూ వచ్చాడు. పిల్లరా, నేను ఈ ఒక్క మందిరమే కదండి, ఎక్కడ మందిరం కట్టినా ఆ మందిరానికి చాలా సాక్ష్యం ఉందండి. తాడికొండలో మందిరం కట్టినా, తాతిరెడ్డిపాలెంలో మందిరం కట్టినా, గుంటూరులో మందిరం కట్టినా, ప్రతి మందిరం వెనక దేవుడు అద్భుతమైన సాక్ష్యం ఉంది. మన దేవుడు ఎవరంటే విశ్వాసమునకు కర్త, దాన్ని కొనసాగించువాడు. ప్రియులారా, ఇంకొక అద్భుతం చెప్పనా, రుజువులన్నీ ప్రూవ్ చేసుకున్నానండి. దైవజనుడైనటువంటి మోజెస్ గారిని విజయవాడలో ఓపెనింగ్ పిలిచానండి. ఆ డోర్స్ వేసి ఉన్నాయి, ఇక్కడ మీరు చూడండి, ఇది నేను కోరిన స్థలము, ఇక్కడనే నేను నివసించను. ఈ వాక్యం అండి ఆ రాత్రికి ప్రార్థన ద్వారా రాపిచ్చాను. డోర్స్ వేసి ఉన్నాయి, ఓపెనింగ్ బయటకు వచ్చి ఉన్నాడు మోజేస్ గారండి. వాక్యం ప్రారంభంలో ప్రార్థన చేసి బైబిల్ చదివేటప్పుడు ఏ లెటర్ చదివాడో తెలుసా అండి? చదవండి రెఫరెన్స్ ఇది,
ఇది నేను కోరిన స్థానము, ఇక్కడనే నేను నివసించెదను.
కీర్తన గ్రంథము. ప్రియులారా, మీరు నమ్మండి, నా నమ్ముకోండి, కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చినాయి ప్రియులారా. ఓ దేవా, ఎంత అద్భుతకరుడు అయ్యా, నీ కార్యాలు ఎంత ఊహించగలను. ఆ దైవజనుడు లోపల రాసిన లెటర్ను చూడలేదండి. డోర్స్ బయట ఆయన ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసి ఇదే వాక్యం చదువుతున్నాడు. మోజేస్ అన్న లోపలికి రాగానే, అన్నా ఒకసారి అటు చూడండి అంటే, ఆ ఎంత అద్భుతం, what a miracle it is, దేవుడు నీతో ఉన్నాడు, నీవు ఇంకా ఇంకా రానున్న దినాల్లో ఎన్నో కార్యాలు నీ ద్వారా జరిగిస్తాడయ్యా, దేవుని చిత్తంలో పని జరిగిస్తుంటున్నావు, అందును బట్టి నేను చాలా సంతోషపడుతున్నానని మోజేస్ గారు చెప్తా వచ్చాడు. పిల్లలు, ఈ రోజున పిల్లరా, దేవుడు మహిమకరంగా, చాలామంది అనుకోవచ్చు ఇంత పెద్ద మందిరం అవసరమా, ఈ చిన్న గ్రామంలో తాడికొండకు దగ్గరగా ఎలా ఎట్లా ఎందుకు అవసరం. నేను ఒక మాట మా ఇంకొకటి అడిగాను దేవుణ్ణి, దేవా ఈ స్థలంలో మరి జనాంగాన్ని ఎలా నడిపిస్తావు, ఈ కాలనీలో వాళ్ళు వస్తారా, గ్రామంలో వాళ్ళు వస్తారా? నేనేమన్నానంటే ఒక సమయంలో ఇక్కడ కట్టాలని నాకు అనిపించట్లేదు ప్రభా, గ్రామంలో ఏర్పాటు చేస్తే మంచిది అనిపిస్తుంది అని దేవుడు అన్నా. దేవుడు అన్నాడు, సర్వభూజనాంగాన్ని ఇదే స్థలానికి నేను నడిపించి ఇక్కడ నేను కార్యాలు చేస్తాను, ఇది నేను కోరిన స్థానం కనుక ఇక్కడ నువ్వు నిలిచి ఉండి ప్రార్థన చేయి చాలని చెప్పి దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇన్ని అద్భుతమైన కార్యాలు ఈ మందిరం విషయంలో దేవుడు చేసి ఈ రెండు సంవత్సరాల నుంచి ఈ పరిచర్యను కొనసాగిస్తున్న దేవునికి కృతజ్ఞతాపూర్వకంగా చప్పట్లు కొట్టి దేవుని మహిమపరదాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సేవ చాలా కష్టమండి. మీకు తెలీదు, దేవుని సేవలో ఉండే బాధలు కేవలం దేవుని సేవకులకు మాత్రమే తెలుస్తాయండి. ఇంక నేను అవన్నీ చెప్పి మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్ళదలుచుకోలేదు, కానీ ఎందుకంటే యానివర్సరీ అంటే మనం చాలా సంతోషంగా ఉండాల్సిన సమయం. ఆ, చాలా చాలా సందర్భాల్లో అండి మేము చిన్న బిడ్డలండి, ప్రెగ్నెన్సీగా ఉంది సిస్టర్, ప్రెగ్నెన్సీగా ఉంది. ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు కూడా మాకు ఎవరు తోడలేరు, డెలివరీ అప్పుడు కూడా మాకు ఎవరు తోడలేరు. తర్వాత తోడలేరంటే I mean అంటే మీరు అందరూ ఉన్నారు, కానీ ఇక్కడ అర్థం ఏం చెప్తున్నానంటే భార్య భర్తలంగా మాకంటూ ఇదిగో పిల్లలు చూసుకోవడానికి కానీ ఇలా చూసుకోవడానికి కానీ ఎవ్వరూ మాకు తోడు లేకపోయినా అనేకమైన పరిస్థితులండి. ఒక్కొక్కసారి నలిగిపోయేవాళ్ళం, ఒక్కొక్కసారి భలే క్రక్స్ అయిపోతాం. ఎందుకంటే ఆ, బాధ్యతలు అలా ఉంటాయి, దేవుని సేవా బాధ్యతలు అలా ఉంటాయి. ఒకసారి రాత్రి పన్నెండు అవుతుంది, పిల్లలు వాళ్ళు తిండి తినకుండా పడుకున్న రాత్రులు ఎన్నో ఉన్నాయి. మేము భోజనం చేయకుండా పడుకున్న రాత్రులు బోలెడు, నిద్ర లేని రాత్రులు చాలా ఉన్నాయి ప్రియులారా. ఇంత క్రయం చెల్లిస్తే కానీ, ఇంత క్రయాన్ని మనం చెల్లిస్తే కానీ దేవుని సేవను దేవుడు జరిగించలేదని ప్రియులారా. కనుక ఇట్టి రీతిగా ప్రభువు మా యొక్క జీవితాలండి మమ్మల్ని నడిపిస్తూ వచ్చాడు. ప్రతి కష్టం, ప్రతి శోధన, ప్రతి బాధ, ప్రతి ఇబ్బంది, ప్రతి ఎదిరింపులు, ప్రతి సమస్యలను ఆయనే పరిష్కరించుకుంటా ఈనాటి వరకు ఈ సేవను ఆశీర్వాదకరంగా జరిగిస్తూ వచ్చాడు పిల్లలు. నిజంగా కొన్నిసార్లు ఇప్పటికి నేనేమని ప్రార్థన చేస్తాను తెలుసా? చెప్పాను కదా, ఆ మోటార్ ఏంది ప్రభువా, మోటార్ బాగు చేయించమంట. ఇప్పుడు మోటార్ బాగు చేయించాలనే మనసు కూడా లేదు. ఎందుకంటే నేనేం చేశాను చెప్పండి, చెప్పకుండా మోటారు కొన్నాను. కొన్నందుకు మోటార్ ఏమైందండి ఈ రోజుకి అది వేస్టే. అందుకే అప్పటి నుంచి నాకు ఒక బుద్ధి వచ్చింది, ఏం తెలుసా, నీ చెప్పకుండా ఏదైనా చేస్తే జీవితంలో ఇలానే ఉంటుందని నాకు నేర్పిస్తున్నావు కనుక నాకు అనుభవం వస్తుందయ్యా. కనుక ఈరోజు నేను చెప్తున్నా, ఈ మధ్య నేను ఒక, ఒక ఎక్కడికో ఒక ప్లేస్కి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి మళ్ళీ ఒకసారి మేమేం చేస్తామంటే సేవలో కూడా అండి, మీరు కూడా చేస్తారు ఇలాంటి తప్పులు, ఏదైనా దేవుణ్ణి అడగకుండా తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, తొందరపడి ఆలోచన చేయటం అనేది ఏ వ్యక్తికైనా ఉంటుందండి. ఈ మధ్యకాలంలో మళ్ళీ నేను ఒక చిన్న పొరపాటు చేసినప్పుడు నాకు ఎవరు గుర్తొచ్చింది తెలుసా? ఈ మోటరే గుర్తొచ్చింది. ఏం మోటార్ గుర్తొచ్చింది? స్టక్ అయిపోయింది అంతే, అది ఇంక పనికి రాకుండా పోయిందంతే అని నాకు అనిపించింది ప్రియులారా. ఈనాటి వరకు ప్రభువు చిత్తంలో ఈ సేవా పరిచర్యను దేవుడు కొనసాగింపజేస్తూ వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నన్ను అడుగుము జనములను మీకు స్వాస్థ్యముగా ఇస్తాను, భూదిగంతముల వరకు నేను మిమ్మల్ని సాక్షిగా ఉంచుతానని చెప్పాడండి దేవుని వాక్యంలో. పరిశుద్ధ గ్రంథంలో రాయబడుతూ వచ్చిందండి, దేవుని సన్నిధికి ప్రజలను ఎలా నడిపిస్తాడంటే ఆయనంట ఒక విజిలేస్తేనండి, మనం వేస్తే, మనం పిలిస్తే రాని ప్రజలు, మనం నడిపించాలని ఎంత ప్రయత్నం చేసినా రానటువంటి వాళ్ళు. ఒక చోట రాశాడు సువార్తల్లో, దేవుడు ఒక చిన్న ఈల వేస్తే చాలంటాడు, వాళ్ళు పరిగెత్తుకుంటా వస్తారు. అయితే ప్రియులారా, ఈ రోజున ఈ సేవ అనుభవాల గురించే ఈ మందిర వార్షికోత్సవ సందర్భంగా కొన్ని సంగతులను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. వాక్య ప్రకారం పరిశుద్ధ గ్రంథంలో ఇప్పుడు మనం చదువుకున్న వాక్యంలోకి వద్దామండి.